ఓం శ్రీ పరమాత్మనే నమః. 9వ సర్గము, అరణ్యకాండము. తన భర్తయగు శ్రీరాముడు సుతీక్ష మహర్షి యొక్క అనుమతితో బయలుదేరుటను జూచి సీతాదేవి ప్రేమతో యుక్తియుక్తముగా ఇట్లు వచించెను. ఆర్యపుత్ర, ఈ మునిధర్మము మహోన్నతమైనది, మిక్కిలి సూక్ష్మమైనది, అతి నిశితమైనది. దీని నెరుంగుట మిగుల కష్టము. కామజములైన వ్యసనముల నుండి బయటపడిన వారికి మాత్రమే ఈ ధర్మమును అవలంబించుట సాధ్యమగును. ఈ ముని ధర్మం అనేది కామజములైన వ్యసనముల నుండి, అంటే కోరికల నుండి బయటపడిన వారికి మాత్రమే అర్థమవుతుంది అని అంటూ ఉంది. ఈ లోకమున ప్రముఖులైన కామజములగు వ్యసనములు మూడు గలవు. ఆ మూడింటిలో అబద్ధములాడుట మొదటిది, పరస్త్రీ వ్యామోహము రెండవది, తనకు ఎట్టి వైరభావము లేకున్నను ప్రాణిహింసకు పూనుకొనుట మూడవది. చివరి రెండును మిథ్యావచనము కంటెను మిగుల ప్రమాదకరమైనవి. అంటే పరస్త్రీ వ్యామోహము, ఆ తర్వాత మనకి ఎటువంటి వైరభావము లేకుండా ప్రాణిహింసకు పూనుకొనడం అనేది చాలా ప్రమాదకరమైనవి అని సీతాదేవి అంటూ ఉంది. ఓ రాఘవ, ఇంతకు ముందు కానీ ప్రస్తుతము కానీ ఇక మీదట కానీ అసత్య వచనము మీరు ఎరుగనిది. మీరు ఎప్పుడూ కూడా అబద్ధములు ఆడలేదు. మరియు పరస్త్రీ వాంఛ అధర్మ మూలకము, ధర్మ నిరతులైన మీకు అది అసంభవము. అంటే శ్రీరామునకు పరస్త్రీ వాంఛ కూడా లేదు అని సీతాదేవి మాత అంటూ ఉంది. ఓ మహాపురుష శ్రీరామ, పరస్త్రీ ఆకాంక్ష మీకు లేదు, ఎన్నడూ అది మీలో కలుగనే కలుగదు. అంతేకాదు, మీ మనస్సులో దానికి చోటే లేదు. ఓ రాజకుమార, నీవు పరమధార్మికుడువు, సత్యసంధుడువు, తండ్రి మాటను జవదాటని వాడవు. అంతేకాదు, నీవు ఏకపత్ని వ్రతుడవు. ఓ సత్యవచన మహాత్మ, సకలైశ్వర్య సంపన్న లక్ష్మణాగ్రజ, సత్యము ధర్మము నిన్నే ఆశ్రయించుకుని ఉండును. ఐశ్వర్య వైరాగ్యాది సకల సద్గుణములకు నీవు పెన్నిదివి. ఓ మహాబాహు, శుభధర్మన నీవు జితేంద్రియుడవని నేను ఎరుగుదును. సత్యపాలనము మున్నగు సమస్త ధర్మములను నిర్వహించుట జితేంద్రియులకు మాత్రమే సాధ్యము. వైరభావము ఏమీయూ లేకున్నను మానవులు అజ్ఞానవశమున ఇతర ప్రాణులను హింసించుచుందురు. ఆ పరిస్థితి నీకు ఇప్పుడు ఎదురైనది. ఏలనన ఓ మహావీర, దండకారణ్యములో నివసించుచుండెడి మహర్షులను రక్షించుటకై రాక్షసులను యుద్ధమున వధించెదనని నీవు ప్రతిజ్ఞ చేసియుంటివి.
ఈ కారణము వలననే నీవు సోదరునితో కూడి ధనుర్బాణములు ధరించి దండకారణ్యముని ప్రసిద్ధికెక్కిన వనములకు బయలుదేరితిని అని అనెదవు. ఆడిన మాట తప్పని వాడవు, చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండివాడవు, ఏకపత్ని వ్రతుడవు అయిన నీవు ఇట్లు బయలుదేరుటను చూచి అనవరతము నీ సౌఖ్యము హితమును కోరుకొనుచుండెడి నా మనస్సు మిగుల వ్యాకులపడుచున్నది. సీతాదేవి శ్రీరాముడిచ్చిన వచనములు విని ఆమె వ్యాకులపడుతున్నది అని ఇక్కడ తెలియజేస్తూ ఉంది. ఓ వీరా, నీవు ఇట్లు దండకారణ్యములకు ప్రయాణము చేయుట నాకు తృప్తిగా లేదు. నేను అందులకు కారణములను తెలిపెదను వినుము. నీవు ధనుర్బాణములు చేబూని లక్ష్మణ సహితుడివై వనముల్లో అడుగడిగిన పిమ్మట అచట సంచరించడి క్రూర మృగములపై రాక్షసులపై బాణములను ప్రయోగింతువు గదా. సమిధలు సమీపమున ఉండుట వలనను అగ్ని యొక్క తేజోబలము వృద్ధి అగునట్లు ధనుర్బాణములు ధరించుట వలనను క్షత్రియుల యొక్క శౌర్య పరాక్రమములు తేజరిల్లుచున్నును. ఓ మహాబాహు, పూర్వకాలమున మృగములు పక్షులు హాయిగా జీవించుచుండెడి ఒక పవిత్ర వనమున ఒక తపస్వి ఉండెడివాడు. అతడు సత్యవచనుడు, నిర్మలమైన మనస్సు గలవాడు. శచీపతి అయిన ఇంద్రుడు ఆ ముని తపస్సునకు భంగపరచుటకై ఒక ఖడ్గమును తీసుకుని భటుని రూపములో ఆశ్రమమునకు వచ్చెను అని సీతాదేవి పూర్వము జరిగిన ఒక సంఘటనను ఇక్కడ తెలియజేస్తూ ఉంది. పవిత్రుడైన ఆ తపస్వి నివసించుచున్న ఆశ్రమమునకు విచ్చేసిన పిమ్మట భటుని రూపమున ఉన్న ఇంద్రుడు వాడి అయిన తన చేతిలోని ఆ మహాఖడ్గమును ఆ తాపసికడ న్యాసముగా ఉంచెను. అతని దగ్గర అది బహుమానముగా ఉంచెనంట. ఆ తపస్వి తన యొద్ద నమ్మకముతో న్యాసముగా ఉంచిన ఆ ఖడ్గమును తీసుకుని వనమున సంచరించుచున్నప్పుడు దానిని రక్షించుటి అందే తత్పరుడై ఉండెను. కందమూల ఫలాదులను సేకరించుటకే వెళ్ళినప్పుడు కూడా ఆ తాపసి న్యాసరక్షణ నిరతుడై ఆ ఖడ్గమును తన యొద్దనే ఉంచుకుని చుండెడివాడు. ఆ తపోధనుడు అనుక్షణము ఆ ఖడ్గమును రక్షించుకునుటి యందే నిమగ్నుడై ఉండుట వలన క్రమముగా తన తపస్సునందు ఏకాగ్రతను కోల్పోయెను. దాని ప్రభావమున అతని బుద్ధి హింసాత్మకముగా మారెను. తపస్సు నుండి మనిషి అంటే మనము భగవంతుని నామజపము, ధ్యానము లాంటివి భగవంతుని కోసం చేసేటటువంటి కర్మలు అవి తపస్సు అనబడతాయి. ఆ కర్మల నుండి మనము మన మనస్సు వేరే వైపు అంటే భగవంతుని కోసం కాకుండా ఇతను ఏం చేశాడు, ఖడ్గము వైపు తన మనస్సుని మరలింపబడింది. అందువల్ల అతని మనస్సు హింసాత్మకంగా మారింది అని ఇక్కడ మనకి సీతాదేవి చెబుతూ ఉన్నది.
ఆ అస్త్రము ఖడ్గము యొక్క సంపర్కము వలన ఆ ముని తపస్సునకు దూరమై అధర్మ మార్గమునకు లోనై హింసాత్మక చర్యలకు దిగెను. తత్ఫలితముగా ఆయనకు నరకము ప్రాప్తించెను. హింసా ప్రవృత్తిని కలిగించడి ఒక శస్త్ర సంపర్కమున జరిగిన ఒక పూర్వ వృత్తాంతమిది. ఆ చిన్న ఖడ్గము యొక్క అనుబంధము వలనే ఆయనకు తన తపస్సు పూర్తిగా నశింపబడి ఆ ముని హింసాత్మక చర్యలకు పాల్పడి లాస్ట్కు తను నరకానికి వెళ్ళాడు అని తెలియజేస్తుంది. అగ్ని సంబంధము వలన ఆ వస్తువునందు మార్పు కలుగునట్లు శస్త్రము కలిగి ఉండుట చేతను మనుష్యుల బుద్ధులు మారుచుండును. మీ అందలి అనురాగములను గౌరవ కారణములను ఈ వృత్తాంతము మీకు జ్ఞప్తికి తెచ్చితినే గాని, మీ అందరి అనురాగము మరియు గౌరవ కారణంగానే మీకు ఇది తెలియజేస్తున్నాను కానీ మీకు హితబోధ మాత్రము ఏమాత్రము కాదు అని సీతాదేవి అంటూ ఉంది. ధనుర్ధారి అయిన నీవు దండకారణ్యమునందలి రాక్షసుల ఎడ ఎట్టి వైరభావము లేకుండా వారిని చంపదలంచుట ఏ విధముగాను యుక్తము కాదు కదా. ఓ వీరా, నిరపరాధులైన వారిని చంపుట నాకు సమ్మతము కాదు. వనములలో నిరంతరము తపమునర్చుచుండిడి మునులు రాక్షసాదుల వలన ఆర్తులైనచో క్షత్రియ వీరులు ధనుర్బాణములు ధరించి వారిని రక్షింపవలసినదే. శస్త్రధారణమెక్కడ, వనవాసం ఎక్కడ, క్షత్రియ ధర్మం ఎక్కడ, తపోవృత్తి ఎక్కడ? ఇవన్నీ నువ్వు పరస్పర విరుద్ధములు. ఇప్పుడు మనము వనవాసమున ఉంటిమి కనుక మనము వనజీవన ధర్మమైన తపవృత్తినే కలిగి ఉండవలెను. అనగా మనము ఇచట తపోవిధులను పాటించుటయే ఉక్తము అని సీతమ్మవారు అంటూ ఉంది. మనం ఇక్కడ వనవాస జీవితానికి వచ్చాము. నువ్వు రాజువు కాదు, నువ్వు ఈ క్షత్రియ వీరులు ధనుర్బాణములు ధరించి రక్షించెదరు. కానీ ఇప్పుడు నువ్వు ప్రస్తుతానికి వనవాసంలో ఉన్నావు కదా, మరి అలాంటప్పుడు తాపస ధర్మాన్ని ఎందుకు విడనాడి వారిని నేను రక్షిస్తాను, రాక్షసుని చంపుతానని అంటూ ఉన్నావు అని సీతాదేవి అంటూ ఉంది. ఓ ఆర్య, శస్త్రధారణం వలన బుద్ధి కలుషితమగును కనుక వనవాస దీక్ష ముగిసిన పిమ్మట మీరు అయోధ్యకు వెళ్ళినప్పుడు అక్కడ క్షత్రియ ధర్మమును అవలంబించవచ్చును. మీరు రాజ్యమును పరిత్యజించి రాజ్య విషయమును మరిచి పూర్తిగా మునివృత్తిలో నిమగ్నమైన అయినచో నా అత్తమామలకు ఎనలేని ప్రీతి కలుగును, మీ తల్లిదండ్రులకు ఎనలేని ప్రీతి కలుగును అని అంటూ ఉన్నది. ధర్మాచరణం వలన సంపదలు సమకూరును. ధర్మమును అనుష్ఠించటం వలననే సుఖశాంతులు అబ్బును. ధర్మం వలన జ్ఞానము తద్వారా ముక్తియు లభించును. ఈ జగత్తునకు ధర్మమే ఆధారము. చంద్రాయనాది వ్రతములను పాటించుచు ప్రయత్నపూర్వకంగా శరీరమును కృషింపజేసి బుద్ధిమంతులు తపోధర్మమును ఆచరించుదురు. దాని వలన ముక్తి లభించును. అంతేకాని శరీర సుఖములకు మాత్రమే పరిమితమై జీవనయాత్ర గడిపినచో ముక్తి లభింపదు. ఇక్కడ సీతాదేవి ధర్మాచరణం వలన సకల సంపదలు చేకూరును, ధర్మమును అనుష్ఠించటం వలనే సుఖ సంతోషులు లభిస్తాయి. అలాగే ధర్మం వలనే జ్ఞానము, తద్వారా ముక్తి కూడా కలుగుతుందని తపోధర్మమున ఈ ధర్మాచరణను చేయడం వలన ఈ శరీరమును కృశింపజేసి బుద్ధిమంతులు శరీర సుఖములకు మాత్రమే జీవనయాత్రను సాగింపక ముక్తిని పొందెదరు. అంతేగాని శరీర సుఖములకు మాత్రమే పరిమితమై జీవయాత్ర గడిపినచో ముక్తి లభింపదు అని సీతామాత తెలియజేస్తూ ఉంది. ఓ సౌమ్యుడా, నిర్మల బుద్ధితో నిత్యము తపోవన ధర్మమునే ఆచరింపము. ముల్లోకములకు సంబంధించిన పురుషార్థములన్నీ పూర్తిగా మీరు ఎరిగినవే. స్త్రీ చాపల్యముచే మీ అందుగల అనురాగముచే నేను ఇట్లు పలికితేనే కాని ధర్మమును గూర్చి మీకు తెల్పగల సమర్థులెవరు? కనుక సోదరుడగు లక్ష్మణుతో మీ వెంటనే బాగుగా ఆలోచించి, సోదరుడగు లక్ష్మణుతో వెంటనే బాగుగా ఆలోచించి మీ ఇష్టానుసారము చేయుడు. మీరు తపోజీవనం కోసం వచ్చారు. ఇక్కడ మళ్ళీ రాక్షసులను సంహరిస్తానని దండకారణ్యమునకు వెళ్తానంటున్నారు. ఎందుకు అట్లా చేయడము? మీరు వనవాస దీక్ష చేయండి అని సీతాదేవి తన వ్యాకులతను తెలియజేసినది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే నవమ సర్గ. అరణ్యకాండం నందు 9వ సర్గము సమాప్తము. రేపు మళ్ళీ మనము 10వ సర్గము చదువుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం.